హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ విజయవాడ నుండి గుంటూరుకి వెళ్ళే దారిలో కాజా టోల్గేట్ వస్తుంది. ఈ టోల్గేట్ దగ్గరే శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి రామచంద్ర ప్రాజెక్టు పదకొండు ఎకరాల్లో A P C R D A approved premium gated community venture ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు మన వెంచర్కి వెళ్ళే రోడ్డు అండి. మన కంపెనీ వారు డెవలప్ చేయడం జరిగింది. చెన్నై నుండి కోల్కతాకి కోల్కతాకి వెళ్ళే హైవే అండి, నేషనల్ హైవే సిక్స్టీన్. ఈ వెంచర్ మనకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే ఉండవల్లి కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ చూస్తున్నారు కదా, ఆ బిల్డింగ్స్ వెనకాలే మనకి ఈ వెంచర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఉండవల్లి కన్స్ట్రక్షన్ అండి. అదేవిధంగా Ramakrishna I T towers, Mayuri I T towers, Raintree park అండి మీరు చూస్తున్నది. జస్ట్ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఈ వెంచర్ ఇవ్వడం జరిగింది. ప్రైమ్ లొకేషన్, నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వన్ కిలోమీటర్ దూరంలోనే ఈ వెంచరు ఉందండి. విత్ ఇన్ టూ ఇయర్స్లోనే ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే east bypass, west bypass connectivity కూడా కాజా దగ్గరే మనకి కనెక్టివిటీ చేస్తున్నారు. ఈ వెంచర్ మొత్తం పదకొండు ఎకరాలండి. ఈ వెంచర్లో మనకి పది ప్లాట్స్ మాత్రమే, open plots మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఈస్టు వెస్ట్ ఉన్నాయండి. ఈ వెంచర్ మొత్తం మనకి సీసీ రోడ్లతో, సిమెంట్ రోడ్లతో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా under ground drainage, under ground ఎలక్ట్రిసిటీతో develop చేస్తున్నాము ఈ వెంచరు. అతిపెద్ద ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ వెంచర్కి ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక పది ఎకరాలు అతి త్వరలో రాబోతుంది. ప్రైమ్ లొకేషన్ అండి. ఎందుకంటే మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చాలా దగ్గరగా ఈ వెంచర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా AIIMS hospital, VIT college, N R I hospitals కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. అదేవిధంగా A P forest department, A P judicial academy కూడా ఈ వెంచర్కి చాలా దగ్గరగా ఉన్నాయండి. అదేవిధంగా ఈ వెంచర్లో open plots మనకి లోన్ ఫెసిలిటీ కూడా మన కంపెనీ నుంచి సదుపాయం ఉందండి. చాలా మంచి ప్రాజెక్టు. విత్ ఇన్ టూ ఇయర్స్లోనే ఏరియా బాగా డెవలప్ అవుతుంది. చూస్తున్నారు కదండి, మొత్తం చుట్టూ కాంపౌండ్ వాల్తో ఈ వెంచర్ను డిజైన్ చేస్తున్నాము. మొత్తం సీసీ రోడ్స్ వస్తాయి. ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. Rain water harvesting harvesting system కూడా ఈ వెంచర్లో ఇవ్వడం జరిగిందండి. శ్రీ భ్రమర ప్రాజెక్ట్ ఎక్కడిచ్చినా కూడా మంచి క్వాలిటీతో డిజైన్ చేస్తారు.